హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడైతే మనం చాలా రోజుల తర్వాత ఒక 4-5 నెలల తర్వాత లివర్లు అనేది అప్పుడు టేస్ట్ చేసినా కానీ ఇప్పుడు తినాలనిపించింది ఎందుకో, పోయి వెంటనే తెచ్చుకున్నాము. చూడండి ఫ్రెండ్స్, లివర్స్ తీసుకొచ్చాను, లివర్ తీసుకొచ్చాను. ఇప్పుడు మనం దీన్ని ఎట్లా ప్రిపేర్ చేయాలనేది చూద్దాం, దీన్ని ఎట్లా వండాలనేది. మా భార్యని అడిగితే వండుకో చేసుకో నా చేతన అయితేలే అన్నది. ఇక నేను నా వంట ఏందనేది చూపిస్తా. మన తెలంగాణ స్టైల్లో మన ఈ లివర్లు అనేది మనం ఎట్లా ఉండాలనేది. మొగోళ్ళ వంట వేరే ఉంటుంది, ఆడోళ్ళ వంట వేరే ఉంటుంది. తిని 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 వాళ్ళు వంట తిని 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 బోర్ కొడుతుంది. ఇవాళ మనం చేసుకుందాం ఇష్టంగా, మంచిగా స్పైసీ స్పైసీగా చేసుకుందాం. చూద్దాం రండి, చేద్దాం రండి. ఫస్ట్ లివర్ని మంచిగా నీట్గా కడుక్కోవాలి, నీట్గా కడుక్కోవాలి బాగా. ఫ్రెండ్స్ ముందుగా అయితే మనం పొయ్యి ముట్టించుకుందాం.
అవుతుంది అవుతుంది.
ఓకే రైట్. ఫస్ట్ అయితే మనం ఏం చేయాలంటే ఈ లివర్స్ని కాదనకాయలు ఇందులో వేసి
सुअर के हाथ जिनको आज हम माइक्रोस्कोप से पहले और चांदी के माइक्रोस्कोप
బాగా నీళ్ళు పోయేదాకా, బాగా అందులో ఉన్న నీళ్ళు పోయేదాకా వేడి చేసుకొని ఆ నీళ్ళు వంపేయాలి ఫ్రెండ్స్.
स्लीप लगाकर साइड के माइक्रोस्कोप के नीचे और माइक्रोस्कोप को सही तरीके से सेट कर दिया।
కొంచెం ఉప్పు వేసుకున్నా ఇంట్లో,
इतना हो जाने के बाद जब इसे माइक्रोस्कोप से देखा तो कुछ ऐसा दिखा कि आप भी चौंका।
కొంచెం పసుపు,
लेकिन उसे देखने से पहले दोस्तों आज देखते हैं इस तिरंगे के लिए कौन कौन लाइक और सब्सक्राइब करता है और साथ ही कमेंट में I love India लिखता है।
కొంచెం పసుపు,
माइक्रोस्कोप से देखने पर कुछ इस तरह देखने का। पहले तो हम 40x पर देखते हैं और इसके बाद 100x पर देखते हैं तो ऐसा दिखता है, और 400x पर ऐसा दिखता है।
కొంచెం ఉప్పు,
सुअर के हमारी।
కొంచెం ఉప్పు, కొంచెం పసుపు వేసుకున్నాం కదా, కొంచెం కలిపేసి ఇది నా స్టైలు, అందరి స్టైల్ కాదు ఇది, ఇది నా స్టైలు, తెలంగాణ స్టైలు. నేనైతే ఇట్లనే వండుకుంటాం. ఒక 4 ఎప్పుడైనా ఇట్లనే చేస్తాం. ముందుగా అయితే ఇవన్నీ కట్ చేసి పెట్టుకున్నా. ఒక ఉల్లిగడ్డ, 2-3 ఉల్లిగడ్డలు, పచ్చిమిర్చిలు ఒక 4-5, కొత్తిమీర, అల్లం ఎల్లిగడ్డ, ఉప్పు ఉంది, ఇక్కడ కారం ఉంది, మసాలాలు ఉన్నాయి, అన్నీ ఉన్నాయి. మనం అది ఉడికిన తర్వాత మనం స్టెప్ బై స్టెప్ ఒకటి వన్ బై వన్ ఏం వేయాలో చెప్తాను. ఇప్పుడైతే కుక్కర్ మూత పెట్టేద్దాం.
ఓకే, ఆపు ఇప్పట్లో కదా నడుస్తుంది. మూత పెట్టేసుకుందాము. మూత పెట్టేసిన తర్వాత మంచి. ఓకే ఫ్రెండ్స్, ఒక 10 మినిట్స్ అయితే అయింది. ఇక చూస్తున్నారు కదా వాటర్, ఇక వాటర్ ఎలా వచ్చిందా. ఈ వాటర్ అంతా మనం ఒక గిన్నెలో సప్లై వంపేసుకోవాలి పక్కకు. ఓకేనా, గిన్నెలో అయితే వంపేసుకుందాం.
మూత మూత.
ఆ సింకులో వేడి వేడిగా పోస్తే పైపులన్నీ కాలిపోతాయి ఫ్రెండ్స్, అందుకనే గిన్నెలో వంపేసుకొని చల్లగా లేకుంటే వాటర్ పోసుకొని. ఓకే, వంపినేసిన ఇందులో ఒకటి పడ్డది ముక్క. ఓకే రైట్, వంపేసిన తర్వాత ఓకే ఫ్రెండ్స్, మనం ఏం చేయాలంటే ఈ వాటర్ ఇట్లా రెండు సార్లు ఒకసారి రెండు సార్లు అట్లా వంపుకుంటే ఏంటంటే ఆ కౌసు వాసన అనేది కొంచెం పోతుంది. కౌసు వాసన ఉంటే బాగుండదు కదా, ఆ వాసన పోవాలంటే మనం రెండు సార్లు వంపుకోవాలి. ఇట్లా ఇట్లా వంపుకున్నాం అనుకో ఆ వాటర్ పోతాయి, కౌసు వాటర్ పోతాయి.
అత్యంత వేగంగా పరిగెత్తే వ్యక్తి ఉసేన్ బోల్ట్.
కౌసు లేకుంటే జర నీట్గా
గోల్డ్ మెడల్స్ సాధించాడు. 2009లో జరిగిన వరల్డ్ ఛాంపియన్షిప్ లో ఉసేన్ బోల్ట్ 100 మీటర్ల రేసులో 9.7 సెకండ్లలో పూర్తి చేసి ప్రపంచ రికార్డును సృష్టించాడు.
మంచిగా ఉంటుంది, టేస్ట్ కూడా మంచిగా అవుతుంది. జర ఉప్పు కారం మసాలా మంచిగా వేసి
ఇప్పటి వరకు ఎవరు కూడా బ్రేక్ చేయని రికార్డు ఇది. అయితే ఆలోచించాల్సిన విషయం ఏంటంటే ఉసేన్ బోల్ట్ ఇంత వేగంగా ఎలా పరిగెత్తగలుగుతున్నాడు అని. చూడండి, ఉసేన్ బోల్ట్ తన శిక్షణ అంతా గ్రాస్ ట్రాక్ పైనే చేస్తుంటాడు. గడ్డి పైన ప్రాక్టీస్ చేసేదానికి రేసింగ్ ట్రాక్ పైన ప్రాక్టీస్ చేసేదానికి చాలా తేడా ఉంటుంది.
ఓకే రైట్, ఇప్పుడు ఏం చేద్దామంటే పక్కకు పెట్టేసుకొని,
తీవ్రమైన పరిస్థితుల్లో ప్రాక్టీస్ చేసినప్పుడు చేసే ప్రదర్శన సాధారణ పరిస్థితుల కంటే చాలా బాగుంటుంది. అదేవిధంగా ఉసేన్ బోల్ట్ చంపడానికి వచ్చినప్పుడు అదే ఋష్యమూక పర్వతంపైకి రావద్దని సుగ్రీవుడు ఆ పర్వతాన్ని ఆశ్రయించి ప్రాణాలు కాపాడుకుంటాడు.
ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు మనం మూత తీసుకొని ఇప్పుడు మనం ఏం చేయాలంటే ఇదంతా ఒక గిన్నెలు తీసుకుందాం.
ఆ పర్వతంలో సుగ్రీవుడికి తోడుగా హనుమ ఉంటారు. మిత్రుడు హనుమంతుడు ఒంటరిగా సరోవరాన్ని తిలకించేందుకు సుగ్రీవుడు ఒంటెను సిద్ధం చేస్తాడు.
గిన్నెలు తీసుకొని దీన్ని మనం తాలింపు వేసుకుందాం. మంచిగా ఫ్రై చేయాలి కదా కర్రీ టైపు.
హనుమంతుడు ఆ ఒంటెను అధిరోహించి పంపా సరోవర ప్రాంతాల్లో విహరిస్తూ సుగ్రీవుడిని రక్షిస్తూ ఉంటాడు. అప్పటి నుండి హనుమంతుడి వాహనం ఒంటె అని పిలువబడుతుంది. హనుమంతుడు
స్టవ్ చిన్న పెట్టుకున్నాం,
ఇది హ్యూమన్ హెడ్ ట్రాన్స్ప్లాంట్ సర్జరీ. దీంతో ఒక వ్యక్తి తలను వేరే వ్యక్తికి పెడతారు. బ్రెయిన్ రికవరీ కంపెనీ ఈ వైద్యాన్ని సాధ్యం చేయడానికి కృషి చేస్తుంది. ఈ సర్జరీలో మనుషులు కాకుండా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ సాయంతో చేస్తారు. ఎప్పుడైతే డోనర్ మరియు రిసిపియంట్ రెడీగా ఉంటారో అప్పుడు ఈ ప్రాసెస్ ని స్టార్ట్ చేస్తారు.
రైట్,
ముందుగా ఇద్దరికి జనరల్ అనస్థీషియా చేస్తారు, ఎందుకంటే బ్రెయిన్ డ్యామేజ్ ని తగ్గించడానికి.
ఇప్పుడు మనం ఫస్ట్ ఆఫ్ ఆల్ నూనె పోసుకుందాం,
తర్వాత అడ్వాన్స్ ఇమేజింగ్ సిస్టమ్ ద్వారా ఈ మెషిన్ జాగ్రత్తగా రెండు తలలను వేరు చేస్తుంది.
కొంచెం ఆయిల్ పోసుకుందాం. ఆయిల్ ఎన్ని పావాలంటే ఒక 3 పావులు పోసుకుందాం.
డోనర్ తలని రిసిపియంట్ కి అతికిస్తారు. అలాగే బ్రెయిన్, స్పైనల్ కార్డ్, నర్వ్స్ మరియు బ్లడ్ వెసల్స్ ని కూడా జాయిన్ చేస్తారు. ఫైనల్ గా డోనర్ యొక్క ముఖాన్ని చాలా జాగ్రత్తగా రిసిపియంట్ యొక్క ముఖం ప్లేస్ లో అమర్చుతారు.
ఒకటి, రెండు,
కానీ ఈ సర్జరీలో పెద్ద ప్రాబ్లం ఏంటంటే దీని యొక్క సక్సెస్ రేట్ చాలా తక్కువ.
రైట్.
కానీ ఫ్యూచర్ లో ఇది మరింత మెరుగయ్యే అవకాశం ఉంది.
ఒక మూడు పోసుకున్నాం పాలు.
ఎవరైతే
కొద్దిగా
అసలు ఏం జరిగింది అని
నూనె, జర నూనె వేడి ఎక్కాలి కదా.
మన ఇండియన్ ఆర్మీలో అత్యంత ప్రమాదకరమైన ట్రైనింగ్స్ లో ఇది కూడా ఒకటి. ఈ ట్రైనింగ్ లో ఒక సైనికుడు 36 గంటలు తినకుండా నిద్ర లేకుండా ఉండాల్సి ఉంటుంది.
ఫస్ట్
దీని తర్వాత అతనికి 30 కేజీల బరువైన బ్యాగ్ ఇస్తారు. అలాగే 7 kgs అలాగే 20 లీటర్స్ ఉండే వాటర్ టిన్స్ రెండు ఇస్తారు.
ఉల్లిపాయ వేసుకున్నాం. ఫస్ట్ ఉల్లిపాయ వేసుకున్నాం, ఉల్లిగడ్డ
తర్వాత అతను ఈ మొత్తం బరువును పెట్టుకుని 1 కిలోమీటర్ తిరగాలి. దీని తర్వాత మళ్ళీ 60 నుండి 80 కేజీలు ఉండే ఒక టైర్ని తీసుకొని 1 కిలోమీటర్ తిరిగి రావాలి. దీని తర్వాత మళ్ళీ అతను చేతులు పెట్టేసి 12 అడుగుల లోతున్న నీటిలో ముంచుతారు. ఒకవేళ ఆ సైనికుడు పైకి రావాలనుకుంటే ట్రైనర్స్ మళ్ళీ కిందకు ముంచేస్తారు. ఇంత కష్టమైన ట్రైనింగ్ దాటి వచ్చాక ఎవరైతే ఉంటారో వారిని సెలెక్ట్ చేస్తారు. తర్వాత వారికి ఒక మెరూన్ కలర్ క్యాప్ ఇస్తారు. ఇదే సైనికుడికి చివరి దశ. ఇక్కడ ఒక గ్లాస్ ఇస్తే ఆ గ్లాస్ లో ఒక పదార్థాన్ని పోసి సైనికులు అందులో మొత్తం తాగేశాక ఆ గ్లాస్ ని కొరికి తినాలి.
కొద్దిగా ఉల్లిగడ్డ కొంచెం వేగనీయాలి.
ఇంకా దీనివల్ల దాహం ఇప్పుడు వరకు చేసిన ట్రైనింగ్ మొత్తం పారా ఎస్ఎఫ్ కమాండోస్ మన ఇండియన్ ఆర్మీ గురించి ఎంత చెప్పుకున్నా తక్కువ.
కొద్దిగా గోల్డ్ కలర్ వచ్చే వరకు కొంచెం వేగనిద్దాం.
వీడియో ఒక లైక్ చేయండి. జై హింద్.
వేగిన తర్వాత నెక్స్ట్ మనం పచ్చిమిర్చి. ఓకే ఫ్రెండ్స్, కొంచెము వేగింది కానీ కొంచెం ఉప్పు కూడా వేసుకోవాలి ఇందులో. కొంచెం ఉప్పు వేసుకుంటే ఉప్పు మళ్ళీ తర్వాత వేసుకుందాం. రైట్, కొంచెం వేసుకుందాం. రైట్, ఉప్పు కొంచెం, పచ్చిమిర్చి వేసుకుందాం. ఓకే ఫ్రెండ్స్, కొంచెం బ్రౌనిష్ అయింది ఉల్లిగడ్డ, మంచిగా కొంచెం ఉడికింది. ఇప్పుడు కొంచెం పచ్చిమిర్చి వేసుకుందాం. కొంచెం పచ్చిమిర్చి వేసి కొంచెం కొంచెం ఉడకాలి పచ్చిమిర్చి. కొంచెం ఉడికిన తర్వాత అల్లం వెల్లుల్లి వేసుకుందాం. లేకుండా 1 2 3 అన్నాము. ఓకే ఫ్రెండ్స్, మంచిగా వేగినాయి. ఇప్పుడైతే మనం కొంచెం 2 స్పూన్లు, 2 టీ స్పూన్లు.
మైకేల్ జాక్సన్ ఎక్కువ కాలం బతకాలనుకున్న వారికి 50 ఏళ్ళపై ఎవరికి లేరు.
రైట్,
నార్మల్గా ఎవరైనా సెలబ్రిటీస్ దగ్గర బాడీ గార్డ్స్ ఉంటారు. కానీ మైకేల్ జాక్సన్ దగ్గర 10 నుండి 13 సంవత్సరాల
కారం. ఇంకోటి ఏంటంటే కొద్దిగా పసుపు వేసుకుందాం ఫ్రెండ్స్. కొంచెం మనం అందరూ వేసుకొని ఉడికించుకున్నాం కదా, ఒక హాఫ్ టీ స్పూన్. హాఫ్ టీ spoon వేసుకున్నాం కదా. ఇప్పుడు మనం ఇవి మొత్తం ఉడికినాయి కదా, ఇప్పుడు మనం వేగిద్దాం. ఆపు అడుగంటుతుంది తల్లి ఇది. ఈ అమ్మాయి వండే అంటే వండవ అవుతుంది. నాకు మెడ పెట్టిన ఇప్పుడు షర్తుకైనా ఇప్పుడు దీన్ని వండి పెడతా నీకు, తిను సరేనా? చూడు రైట్, మాడని అది ఏమైనా కానీ నేను వండి పెడతా ఇప్పుడు నీకు, తిందు. నెక్స్ట్ ప్రాసెస్ ఏంది ఇప్పుడు? చెప్పనన్నా చెప్పవా? వండనైతే వండవు, చెప్పనన్నా చెప్పవా? ఓకే, మనం ఫ్రై చేస్తున్నాం ఇప్పుడు వేసుకున్నాం కదా ఉడికించుకునేవి. ఈ ముక్కలు వేసుకొని కొద్దిగా ఫ్రై చేసుకున్నాం. వేసుకొని జర్ర ఉడికినాక కారం వేసుకొని ఇంత మసాలా వేసుకొని, కారం, మసాలా, ధనియాల పొడి, ఉప్పు కొంచెం సరిపోతే ఉప్పు వేసుకో, సరిపోతే ఉప్పు వేసుకోవాలి, సరిపోతే ఓకే. రైట్, కొంచెం మూత పెట్టుకొని జర్ర ఉడకనిద్దాం. రైట్, ఓకే, రైట్ ఫ్రెండ్స్, మూత తీసి మంచిగా కలుపుకోవాలి. జర మంచిగా ఉడికింది ఇక, ఉడికింది. ఇప్పుడు ఏమేమి వేయాలంటే చెప్తా. ఒక 2 నిమిషాలు ఇది కలుపుకొని ఇట్లా కొట్టాలన్నట్టు, కొడితే గంటకు. ఓకే ఫ్రెండ్స్, ఫస్ట్ ఒక 2 స్పూన్లు కారం వేసుకోవాలి.
కింద ఒక వ్యక్తి పక్షిని గన్తో షూట్ చేస్తున్నట్టు కనిపిస్తున్నారు కదా. మీ సెల్ ఫోన్ ని ఫుల్ గా తిప్పి చూడండి.
ఒక 2 స్పూన్లు కారం వేసుకొని
ఒక పక్షి కుక్కని దాడి చేస్తున్నట్టు కనిపిస్తుంది. కనిపిస్తే కింద కామెంట్ చేయండి. కింద ఒక వ్యక్తి పక్షిని గన్తో షూట్ చేస్తున్నట్టు కనిపిస్తున్నారు కదా.
ఇది ధనియాల పొడి,
మీ సెల్ ఫోన్ ని ఫుల్ గా తిప్పి చూడండి.
ధనియాల పొడి ఒక స్పూను.
ఒక పక్షి కుక్కని దాడి చేస్తున్నట్టు కనిపిస్తుంది. కనిపిస్తే కింద కామెంట్ చేయండి. కింద ఒక వ్యక్తి పక్షిని గన్తో షూట్ చేస్తున్నట్టు కనిపిస్తున్నారు కదా.
కలుపుకుందాం.
మీ సెల్ ఫోన్ ని ఫుల్ గా తిప్పి చూడండి. ఒక పక్షి కుక్కని దాడి చేస్తున్నట్టు కనిపిస్తుంది.
విచిత్రంగా అయితే కనిపిస్తుంది. కావాలంటే మీరే చూడండి. ఇక్కడ కనిపిస్తున్న రెడ్ కలర్ డాట్ వైపు అయితే చూస్తూ ఉండండి. నేను 10 నెంబర్స్ అయితే లెక్క పెడతా. అప్పటి వరకు మీరు రెడ్ కలర్ డాట్ ని చూస్తూ ఉండండి. 9, 8, 7, 6, 5, 4, 3, 2, 1.
ఓకే, నాకు ఇట్లా కొట్టడం బాగా అలవాటు అయిపోయింది.
ఇప్పుడు మీ బిల్డింగ్ పైన ఉన్న గోడ వైపు మీ చేతులు నేల వైపుగానే చూస్తూ ఉండండి.
నేను ఈ కూరతో పాటు ఇది ఇంకోటి ఫ్రైడ్ రైస్ బాగా చేస్తాను మా పిల్లలు అంటారు.
మీరు చూస్తున్న ప్లేస్ అలా తిరుగుతున్నట్టు అనిపిస్తుంది.
ఒకసారి ఫ్రైడ్ రైస్ చేసినప్పుడు ఆ వ్లాగ్స్ పెడతా. ఫ్రైడ్ రైస్ చేసినప్పుడు రేపు పెడతా చూడండి. రేపు అంటే ఎల్లుండి, ఓకేనా? నేను బాగా చేస్తానంటే మా పిల్లలు బాగా అంటారు. ఒకసారి చూడండి ప్రాసెస్ చూడండి, మీరు కూడా చేయండి.
నార్త్ కొరియాలో ఉన్న కొన్ని పనికిమాలిన రూల్స్.
ఓకే, ఇంకోటి ఏంటంటే మనం గరం మసాలా వేసుకున్నాం.
నెంబర్ 1, ఇంట్లో మీ నాన్న మరియు తాత బర్త్డేకి తప్పకుండా ప్రతి ఒక్కరూ ఏడవాలి.
గరం మసాలా మాత్రం జర పావు స్పూన్ వేసుకోవాలి, ఎక్కువ వేసుకోవద్దు.
ఆ దేశ ప్రజలు బలవంతంగా అయినా ఏడవాల్సిందే.
అర టీ స్పూన్ కాదు, పావు టీ స్పూన్.
నెంబర్ 2, మన దేశంలో టీవీలో కొన్ని వందల ఛానల్స్ వస్తాయి.
ఎందుకంటే గరం మసాలా కారం గీరం అన్ని గట్టిగా వేసాం కదా.
కానీ నార్త్ కొరియాలో అలా కాదు. కేవలం 3 ఛానల్స్ మాత్రమే వస్తాయి.
ఓకే, గరం మసాలా అయితే ఒక పావు టీ స్పూన్ వేసుకున్నాం.
ఆ 3 ఛానల్స్ లో కూడా కేవలం కిమ్ జాంగ్ ఉన్నే పొగుడుతూనే ఉంటారు. నెంబర్ 3, నార్త్ కొరియాలో అక్కడి వారు ఏ దుస్తులు వేసుకోవాలో కూడా కిమ్ జాంగ్ ఉన్నే డిసైడ్ చేస్తాడు.
రైట్, ఇవన్నీ మూత పెట్టుకొని ఎక్కడ ఉన్న ప్లేస్లో అక్కడ పెట్టేసుకుంటే కొంచెం సర్దినట్టుంటుంది, బాగుంటుంది.
అందుకే అక్కడ అన్ని చేయడానికి నిషేధించారు. జీన్స్ వేసుకుంటే అమెరికా కల్చర్ ఫాలో అయినట్టు ఉంటుందని జీన్స్ ను బ్యాన్ చేశారు. నెంబర్ 4, నార్త్ కొరియాలో వేరే దేశానికి అమ్మాయి వచ్చినా వాళ్ళని ప్రజల ముందే కాల్చి పడేస్తారు.
అంటే ఇక నా మీద పడి మళ్ళీ అన్ని చిందరవందర చిందరవందరం చేసినామని లొల్లి పెడతారు.
నార్త్ కొరియా
ఇక ఇంట్లో ఉన్నదే గోల.
ఈ పక్షిని కొంచెం జాగ్రత్తగా చూడండి.
Okay right, ఇప్పుడు ఏం చేయాలంటే ఇక అది ఉడుకుతూనే ఉంటుంది కదా, కలపాలి కదా.
నీటిలోకి వెళ్ళి కూడా కొంచెం కూడా తడవలేదు.
కలిపితే
దీనికి కారణం దాని బాడీ పైన ఉండే స్పెషల్
మంట
కలిపి జర్ర
ఆయిల్ లేయర్. ఈ పక్షులు క్రొకోడైల్ యూరోపియన్ అండ్ గ్రీన్ ఆయిల్ ఉండే ఈ
మంట సిమ్లో పెట్టి మూత పెట్టి కొంచెం
ఇంకా జర ఉడకాలి.
స్పెషల్ టైప్ ఆఫ్ ఆయిల్ ని రిలీజ్ చేస్తాయి.
జర్ర సిమ్లో పెట్టేసుకున్నామంట.
వాటి ముక్కు సాయంతో దాని టోటల్ బాడీ పైన స్ప్రెడ్ చేసుకుంటాయి. ఈ ఆయిల్ లేయర్ ఆ పక్షి బాడీ మొత్తాన్ని వాటర్ ప్రూఫ్ గా మార్చేస్తుంది.
రైట్, కొంచెం మూత పెట్టేసుకొని ఈలోపు మనం ఏం చేయాలంటే కొత్తిమీర కట్ చేసుకున్నాం.
డక్స్, పెలిషన్, కింగ్ ఫిషర్, పెంగ్విన్ ఈ పక్షులన్నీ ఆయిల్ గ్లాండ్స్ ని కలిగి ఉంటాయి. అందుకే అవి నీటి లోపలికి వెళ్ళి మరీ చేపల్ని వేటాడగలుగుతాయి.
ఫ్రెష్గా మంచిగా కడుక్కున్నాం.
ఇన్ కేస్ ఈ ఆయిల్ లేకుంటే అవి వాటర్ లోకి వెళ్ళి ఈదలేవు అండ్ తడవడం వల్ల కూడా ఈదలేవు.
కడిగిందే మళ్ళీ కడగలేదు చేయలేదు మళ్ళీ కామెంట్ బాక్స్లో కామెంట్లు వస్తాయి. ఇవన్నీ ఎందుకు కడుక్కొని ఓకే
ఫ్రెండ్స్, ఈ వ్యక్తి ఆర్మీ ఆఫీసర్ అయి ఉంటాడు. ఇతను వీళ్ళ టీం నుంచి తప్పిపోతాడు. దీంతో ఇతను ఎంత తిరిగినా ఇతనికి ఒక చుక్క వాటర్ కూడా దొరకదు.
కట్ చేసి చెప్పు, ఏదైనా చెప్పాలనుకుంటే.
తినడానికి.
స్టార్ట్.
ఇదిగో ఫ్రెండ్స్, ఈ కొత్తిమీరలో ఏమైందంటే ముఖ్యంగా మనం ఈ కాడలు కొంతమంది ఏం చేస్తారంటే కాడలు ఎక్కువ అని చెప్పి కాడలు కట్ చేసి పైరేస్తారు. అసలు కాడలు వేసుకుంటేనే టేస్ట్ ఉంటుంది బాగా, ఆ ఫ్లేవర్ అనేది కాడలలో బాగుంటుంది. ఓకేనా? మీరు ఎట్లా చేస్తారో ఒకసారి కామెంట్లో చెప్పండి. మేమైతే అన్నీ వేస్తాం, కాడలు గీడలు అన్నీ మంచిగా ఉన్నదే, ఖరాబ్ అయితే కాదు. ఇట్లా కట్ చేసుకొని
అమ్మాయిల్లో బీటీఎస్ పిచ్చి పీక్స్ వెళ్ళిపోయిందని గుర్తించారు. వీడియో నచ్చితే ఒక్క లైక్ చేయండి.
ఓకే ఫ్రెండ్స్, ఇగో కొత్తిమీర, ఇందులో పుదీనా
ఏం చేసిందంటే ఏకంగా కత్తెర పట్టుకొని కటింగ్ చేసింది అల్లరి చూడండి ఎంత స్టైల్ గా కత్తెరేసిందో.
కట్ చేసుకొని ఒకటి నిమ్మకాయ కూడా వేసుకుందాం ఫ్రెండ్స్. కొంచెం లాస్ట్లో కొంచెం నిమ్మకాయ కూడా కొంచెం పిండేస్తే కొద్దిగా ఒక చెక్క ఒక ముక్క ఇది కొంచెం కలిపేసుకుందాం.
ఖమ్మం జిల్లా మండలం పేరువంచ సర్కారు పెద్దవాడిని ఇంగ్లీష్ టీచర్ అమ్మ రోహిణి కటింగ్ సలాన్
ఓకేనా?
ఏం
చూడండి ఫ్రెండ్స్, మంచిగా ఎట్లా ఉడికిందో, మంచి ఫ్లేవర్ అయితే వచ్చేసింది నీట్గా.
మొత్తం 20 మంది పోరగాళ్ళు
కొంచెం లాస్ట్ కదా, ఈ నిమ్మకాయ కూడా మంచిగా కట్ చేసుకొని.
ఏందయింది ఈ కటింగ్ ఏంది, జుట్టు ఏంది, అవతారం ఏంది అని
కొత్తిమీర పుదీనా వేసేసి.
ఇంట్లో మా ఇంగ్లీష్ టీచర్ అమ్మ పట్టిన పని చేస్తాం పిల్లగాళ్ళు.
ఓకేనా? కొత్తిమీర కూడా వేసేసుకుందాం.
పంతులమ్మ ఏందో అడుగుతున్నా పాట ముచ్చట అని అందరూ వచ్చి పెద్ద పంచాలు పెట్టుకుని ఏందమ్మా ఈ కటింగ్ ఏంది, కాకనేంది టీచర్ అమ్మ అడిగితే
పుదీనా కూడా వేసేసుకుందాం. రైట్, కొద్దిగా కలబెట్టేసుకుని ఫ్రెండ్స్ కొద్దిగా వాటర్ పోసుకుందాం. కొద్దిగా వాటర్ పోసుకుందాం ఫ్రెండ్స్, ఎందుకంటే కొద్దిగా ఇంకొంచెం చిక్కగా అయిపోయింది కదా, కొంచెం వాటర్ పోసుకుని కొద్దిగా ఉడికించుకుంటే రైట్, గుమగుమలాడి లివర్ కర్రీ రెడీ అయిపోయింది. ఇప్పుడు ఏం చేద్దామంటే కుక్కర్ పెట్టి మూత పెట్టేసుకొని జస్ట్ ఒక రెండు విజిల్, ఒక రెండు విజిల్ వచ్చే వరకు పెట్టుకుంటే రైట్ వీడియో అయిపోతుంది. రెండు విజిల్ వచ్చిన తర్వాత చూపిస్తాను మళ్ళీ. ఓకే రండి ఫ్రెండ్స్ చూద్దాం. ఓకే, గుమగుమలాడే లివర్ కర్రీ. ఓకే, మొత్తానికైతే సాధించినాం. ఒకసారి టేస్ట్ చూద్దాం. ఓకే ఫ్రెండ్స్, స్టవ్ ఆపేసేసుకున్నాం.